ప్రజలు మా వైపు ఉంటే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించే బాధ్యత నాది, కానీ ప్రజలు మన వైపు ఉండాలి. మళ్ళీ కూటమి ప్రభుత్వం రావాలంటే మనం చేసినటువంటి మంచి పనులు ప్రజలకు తెలియాలి, ప్రజలకు చెప్పే ప్రయత్నాలు చేయండి అంటూ చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రోజు ఒక టెలికాన్ఫరెన్స్ నిర్వహించి కలెక్టర్లని అలాగే మంత్రుల్ని అందరినీ కూడా లైన్లోకి తీసుకున్నారు. జిఎస్టీ ఉత్సవ కమిటీ, పెన్షన్ల వంటి కార్యక్రమాల గురించి అయితే తన క్యాబినెట్ తోటి మిగతా ఎమ్మెల్యేలతోని మిగతా అధికారులతో మాట్లాడడం జరిగింది. ప్రతి విషయాన్ని కూలంకషంగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి. ఏమేమి ఈరోజు మనం సూపర్ సక్సెస్ అయ్యిందో, ఏమేమి మనం అనుకున్నటువంటివి వాగ్దానాలు నెరవేర్చామో వాటన్నింటిని గురించి ప్రజలకు చెప్పండి అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇంకా ప్రతి మహిళకి పదిహేను వందలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, ఇంక ఇవి రాలేదు. అయితే ప్రతి మహిళకి పదిహేను వందలు, అలాగే చదువుకున్న డిగ్రీ ఉన్నటువంటి వారికి మూడు వేలు నిరుద్యోగ భృతి కింద, అవి కూడా రాలేదు ఇంకా. అవి ఇంకా అమలు చేయలేదని ప్రజలు అడుగుతున్నారు. వాటితో పాటు పల్లెటూరులో ఉన్నటువంటి రోడ్లు ఇంకా అధ్వానంగానే ఉన్నాయి, అరవై డెబ్బై శాతం. ఇంకా అక్కడి నుంచి కూడా చాలా వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని పట్టించుకుంటారు అనుకున్నారు. ఏలూరులోనైతే ఇంకా రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఇటు శ్రీకాకుళం, విజయనగరంలో కూడా కొన్ని అధ్వానంగా ఉన్నాయి. అటువైపు ఏమొచ్చేసి రాయలసీమలో కొన్ని అధ్వానంగా ఉన్నాయి. పల్లెటూర్లు, సిటీల రోడ్లు పక్కన పెడితే పల్లెటూరు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. వాటి వల్ల పిల్లలు తీవ్రంగా ఇబ్బందికి గురవుతున్నారు, ఈ స్కూల్కి వెళ్ళిన వాళ్ళు, కాలేజీలకు వెళ్ళిన వాళ్ళు. అలాగే కొన్ని పాఠశాలల్లో కూడా ఇంకా బాగు చేయాలి పూర్తిగా. ఈ టెక్నాలజీ తీసేయాలి. అంటే ఇప్పుడున్నటువంటి పాఠశాలల్ని అవి ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి పాఠశాలలు, ముఖ్యంగా చిన్న పాఠశాలలు ఏవైతే ఎలిమెంటరీ స్కూళ్ళు ఉంటాయో వాటినైతే ఈ వర్షాకాలం అస్సలు చూసే పరిస్థితి కూడా లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. కొంతమంది అయితే గేదెలు కట్టుకుంటున్నారు అక్కడ. వీటన్నింటిపైన మార్పులు తీసుకురావాలి.